హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. So thumbnail చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మన వీడియో ఏంటి అని అంటే, ఈరోజు మన రీసెంట్గా యూట్యూబ్లో ఫుల్ ట్రెండ్ అయిన టాపిక్ మీద నేనైతే ఈరోజు రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో అదేంటి అని అంటే pickles అనమాట. నేనైతే ఒక 3 ప్లేసెస్ నుంచి అయితే pickles Order చేయడం జరిగింది. సో దాని cost details and taste, quality and quantity అవన్నిటి కోసం నేనైతే ఈరోజు మీ అందరితోని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా నా రివ్యూ, అంటే నా హానెస్ట్ రివ్యూ. అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటి అని అంటే నా వీడియోలో ఏంటి అని అంటే నేను మా ఫ్యామిలీ వాళ్ళ దగ్గర అంటే వాళ్ళకి కూడా ఇస్తాను ఈ 3 pickles నేను ఏదైతే Order చేశానో. సో వాళ్ళ రివ్యూస్, వాళ్ళ హానెస్ట్ రివ్యూస్ కూడా మనం తీసుకుందాము, సో that మీకు హెల్ప్ఫుల్ అవుతుంది కదా. సో ఎక్కడ టేస్ట్ బాగుంది ఏంటి అనేది, సో that మీరు కూడా Order చేసుకోవడానికి ఈజీ అవుతుంది అని చెప్పి. యూట్యూబ్లో చాలామంది ఆన్లైన్ బిజినెస్ అయితే చేస్తున్నారు. సో వాళ్ళలో నేను తీసుకున్నదైతే ఫస్ట్ DP foods, ఇంకా మిన్నీ ఇంటి రుచులు, అండ్ ఇంకొకటి మన food on farm. So ఈ 3 ప్లేసెస్ నుంచి అయితే నేను pickles Order చేశాను. సో వాళ్ళందరి దగ్గర క్వాలిటీ ఎలా ఉంది, quantity, cost, shipping details, taste అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను క్లియర్గా మీకు చెప్తాను. అండ్ మా ఫ్యామిలీ వాళ్ళ దగ్గర నుంచి కూడా రివ్యూస్ తీసుకొని మీ అందరితోని షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇదిగోండి. సో ఇదిగోండి 3 ప్యాక్స్ అనమాట. సో ఈ 3 ఇప్పుడు నేను ఓపెన్ చేస్తాను. సో ఇదైతే DP foods వాళ్ళదండి. సో వీళ్ళైతే ఇలా ప్యాక్ చేశారు. మనం చూద్దాము ఏమైనా ఇప్పుడు pickles అంటే ఫస్ట్ మనకి అనిపించేది కొంచెం ఆయిల్ లీక్ అవ్వడం అలాంటివన్నీ ఉంటాయి. సో చూద్దాము అలాంటివి ఏమైనా ఉన్నాయా ఏంటి అని. సో DP foods వాళ్ళ ప్యాకింగ్ అయితే ఇలా ఉంది. సో మిగిలిన 2 కూడా ఓపెన్ చేసి మూడింటిని చూద్దాము. సో
చెప్పు.
food on farm వాళ్ళది అయితే చాలా చిన్న ప్యాక్ అనమాట, కానీ కార్డ్బోర్డ్తో ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు. సో food on farm వాళ్ళదైతే ఇలా ఉంది. 250 గ్రామ్స్ Order చేశాను. సో మిన్నీ ఇంటి రుచులు వాళ్ళ ప్యాకింగ్ అయితే ఇలా ఉందండి. సో మనం Order చేసుకున్న 3 pickles. So ఇదైతే food on farm వాళ్ళది, DP foods and Minni ఇంటి రుచులు.
డిపి ఫుడ్ వాళ్ళ దాని మీద అయితే జస్ట్ వాళ్ళ లోగో అయితే ఉంది. అండ్ ఇక్కడ వాళ్ళు సిబి అని రాశారు. అంటే నేను chicken with bone pickle order చేసుకున్నాను అనమాట. సో మనకు కూడా ఒక 4-5 pickles order చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది కదా, ఓపెన్ చేసిన వెంటనే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడ వాళ్ళే రాసి ఇవ్వడం బాగా అనిపిస్తుంది. అండ్ ఆల్సో ఇక్కడ వాళ్ళ మొబైల్ నెంబర్ అయితే మెన్షన్ చేశారు. బట్ ఇంకా బ్యాక్ సైడ్ కానీ ఇంకేం లేవన్నమాట. లైక్ ఫుడ్ లైసెన్స్ కానీ అలాంటి ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూస్ చేశారు అలాంటివి అయితే డిపి ఫుడ్స్ వాళ్ళ దాని మీద అయితే ఏం లేవు. సో మిన్ని ఇంటి రుచులు చూద్దాము. సో మిన్ని ఇంటి రుచులు కూడా సేమ్ వాళ్ళ లోగో అయితే వేశారు. అండ్ ఇక్కడ సో ఫుడ్ లైసెన్స్ నెంబర్ కూడా ఉంది. అండ్ ఆల్సో ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వాళ్ళు ఏమేమి వేసి యూస్ చేసి చేశారో అది కూడా మెన్షన్ చేశారనమాట. అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అయితే వేశారు. సో ఇక్కడ వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే best before 3 months of manufacture, అంటే 3 months వరకు మనం యూస్ చేయొచ్చు అని అయితే ఇక్కడ రాశారు. సో వేరాజ్ డిపి ఫుడ్స్ వాళ్ళైతే అలాంటివి ఏం మెన్షన్ చేయలేదు. ఇప్పుడు ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళు చూద్దాము. సో ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళ ప్యాకింగ్ అయితే ఇలా ఉందండి. సో వీళ్ళు కూడా ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అయితే మెన్షన్ చేశారు అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా మెన్షన్ చేశారు. అండ్ 2 months వరకు మనం ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది 2 months వరకు యూజ్ చేయొచ్చు అని కూడా మెన్షన్ చేశారనమాట. మెన్షన్ చేయడం జరిగింది. మిన్ని ఇంటి రుచులు అండ్ ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళు వాళ్ళ దగ్గర అయితే food licence number, ingredients and manufacturing date, ఎంత అంటే ఎన్ని మంత్స్ వరకు మనం స్టోర్ చేసి యూజ్ చేసుకోవచ్చు అనేవి క్లియర్గా మెన్షన్ చేశారు. డిపి ఫుడ్స్ మాత్రం వాళ్ళు మిస్ అయ్యారనమాట. ఓన్లీ జస్ట్ వాళ్ళ logo and phone number and మనం ఏదైతే ఆర్డర్ చేసుకున్నామో అది వాళ్ళు రాశారనమాట. సో అంతే. అండ్ ఇప్పుడు ప్రైస్ డీటెయిల్స్, కాస్ట్ విషయానికి వచ్చేస్తే డిపి ఫుడ్స్ వాళ్ళదైతే నేను chicken with bone pickle order చేసుకున్నాను. సో అదైతే నాకు 280 రూపీస్ ప్రైస్ పడింది, ప్లస్ 70 రూపీస్ షిప్పింగ్ కి పడింది. టోటల్ 350 రూపీస్ అయితే పడిందండి. నెక్స్ట్ ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది. ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది నాకు సేమ్ నేనైతే చికెన్ బోన్ పికెలే ఆర్డర్ చేశాను. నాకు 250 రూపీస్ పడింది ప్రైస్, ప్లస్ 110 రూపీస్ షిప్పింగ్ పడిందండి. అంటే 360 రూపీస్ పడింది అనమాట. ఇంటి రుచులు అయితే నేను చెప్పాను కదా హాఫ్ కేజీ ఆర్డర్ చేశాను. ఇదైతే పెద్ద ప్యాక్ కనిపిస్తుంది కదా, సో ఇదైతే హాఫ్ కేజీ. సో హాఫ్ కేజీ నాకు 600 రూపీస్ పడింది. So chicken pickle boneless. Shipping charges అయితే 90 రూపీస్ పడ్డాయి. టోటల్ 690 రూపీస్ పడింది. సో నేనైతే ఒక మిస్టేక్ చేశానని చెప్పాను కదా, అది ఇదే అనమాట. యాక్చువల్లీ మిన్నీ ఇంటి రుచులు వాళ్ళు కూడా యాక్చువల్లీ వాళ్ళ వెబ్సైట్లో 250 గ్రామ్స్ అనేది లేదు, స్టార్టింగే హాఫ్ కేజీ నుంచి ఉందన్నమాట. నేను కూడా ఒకసారి వాళ్ళని కనుక్కోవాల్సింది, బట్ కనుక్కోలేదు. సో యాక్చువల్లీ వాళ్ళు 250 గ్రామ్స్ కూడా ఇస్తున్నారు. సో మీకు ఎవరికైనా టేస్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఫస్ట్ నార్మల్ 250 గ్రామ్స్ తీసుకొని టేస్ట్ చేయండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు. నేనైతే హాఫ్ కేజీ ఆర్డర్ పెట్టేశాను అండ్ మూడు కూడా చికెన్ pickles order చేశాను, because కంపారిజన్కి బాగుంటుంది కదా రివ్యూ చెప్పడానికి అని చెప్పి. సో I hope నేను అన్ని డీటెయిల్స్ క్లియర్గా చెప్పాను అని అనుకుంటున్నా. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే టేస్ట్ చూసి ఎలా ఉంది, ఏ పికెల్ అంటే టేస్ట్ ఎలా ఉందో అనేది నేను మీకు చెప్తాను. సో ఇలా ఉంది. సో లోపల మళ్ళీ ఇంకొక ప్యాకెట్ ప్యాకింగ్ అయితే ఇచ్చారనమాట. సో ఇదొక ప్యాకింగ్, ఇదొకటి, అంటే డబుల్ లేయర్ ప్యాకింగ్ అయితే చేసి పంపించారనమాట. సో ఆయిల్ అయితే ఎక్కువ లేనట్టు అనిపిస్తుంది అండ్ స్మెల్ కూడా దగ్గరికి పెట్టుకొని చూస్తే వస్తుంది కదా. అయితే ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది చూద్దాము. వాళ్ళది కూడా డబుల్ లేయర్ ప్యాకింగ్ వచ్చింది అనమాట. సో ఇలా జస్ట్ నార్మల్ ట్రాన్స్పరెంట్ కవర్స్ ఉంటాయి కదా, సో అలాంటి కవర్ లో ప్యాక్ చేసి పంపించారు, డబుల్ లేయర్ ప్యాకింగే. సో ఇది కూడా వేసేసుకుందాం.
అబ్బా!
వావ్,
నూనెలో చికెన్.
చూడ్డానికి చాలా బాగుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. మిన్ని ఇంటి రుచులు వాళ్ళు కూడా డబుల్ లేయర్ ప్యాకింగ్ అయితే చేశారనమాట. సో ఇది అండ్ ఇది. సో మిన్ని ఇంటి రుచులు వాళ్ళ దాంట్లో కూడా ఆయిల్ కొంచెం బాగానే అనిపిస్తుంది, because పచ్చళ్ళు అంటే ఆయిల్ ఉంటేనే కదా అవి మనం ఎక్కువ మంత్స్ వరకు స్టోర్ చేసుకోగలం. సో ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాము.
నూనె ఎక్కువ వేయదు, అందుకే మబ్బుగా ఉంటది.
ఇదైతే మిన్ని ఇంటి రుచులు వాళ్ళది. ఆయిల్ కొంచెం బాగానే వేసినట్టు అనిపిస్తుంది, ఎక్కువగా ఉంది. ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసి అప్పుడు చూద్దాము. 3 pickles మొత్తం బౌల్స్ లోకి వేసేసాను. ఇప్పుడైతే నేను వేడి వేడి రైస్ పెట్టుకొని మంచిగా ప్రతి పికిల్ని టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను. సో దానికంటే ముందు ఫస్ట్ అయితే నాకు అనిపించిన ఒపీనియన్, డిపి ఫుడ్స్ వాళ్ళది చూస్తే అసలు ఆయిల్ అయితే లేదు.
నార్మల్ గా కర్రీ ఎలా ఉంటది అలా ఉందన్నమాట. సో మిన్ని ఇంటి రుచులు వాళ్ళైతే బాగానే ఆయిల్ వేశారు అండ్ ఆల్సో చాలా కలర్ఫుల్ గా అనిపిస్తుంది. సో చూసారా, చాలా రెడ్ గా మంచి కలర్ అయితే కనిపిస్తుంది. సో ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళు కూడా ఆయిల్ మరీ ఎక్కువ లేదు, అలా అని తక్కువ కూడా లేదు. నాకైతే కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా సరిపోయినట్టు. సో వేడి వేడి రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే డిపి ఫుడ్స్ వాళ్ళది ట్రై చేద్దాము. సో డిపి ఫుడ్స్ వాళ్ళది అనమాట. సాల్ట్, కారం, ఆయిల్ తక్కువగా అనిపించినా సరే టేస్ట్ అయితే బాగుంది. ఇప్పుడు చికెన్ అంటే నార్మల్ గా pickles లో చికెన్ గట్టిగా ఉంటది కదా, చూద్దాం. వాళ్ళదైతే సాల్ట్, కారం అండ్ అంటే చికెన్ పీస్ నములుతుంటే ఆ జ్యూసీ జ్యూసీగా ఫ్లేవర్ కానీ లెమన్ ఫ్లేవర్ అదంతా బాగా తెలుస్తుంది. అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. సో మిన్ని ఇంటి రుచులు వాళ్ళదన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి మంచిగా మిక్స్ చేసి అప్పుడు తింటే ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది కదా. సో మిన్ని ఇంటి రుచులు వాళ్ళదైతే కలర్ అయితే చాలా బాగుంది చూడ్డానికి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. సో మిన్ని ఇంటి రుచులు ఇంకొకసారి తింటాను, తెలియట్లేదు. సో మిన్ని ఇంటి రుచులు వాళ్ళది కొంచెం స్పైసీగా ఉంది అండ్ కొంచెం చిన్నది సాల్ట్ తక్కువ అనిపిస్తుంది అనమాట. సో కారం ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తున్నట్టు అనిపిస్తుంది. చాలా స్పైసీగా ఉంది. చికెన్ పీస్ చూద్దాము. చికెన్ కూడా గట్టిగానే ఉంది. యాక్చువల్లీ డిపి ఫుడ్స్ వాళ్ళతో కంపేర్ చేస్తే ఇది కొంచెం గట్టిగానే ఉంది. అరే చాలా స్పైసీగా ఉంది. వాటర్.
మిన్ని ఇంటి రుచులు వాళ్ళదైతే చాలా స్పైసీగా ఉంది. యాక్చువల్లీ మనం కలర్ అంత కలర్ఫుల్ గా ఉంది అంటేనే అనుకోవాల్సింది కొంచెం అంటే ఏమంటారు కారం ఎక్కువ ఉంటుందని. నార్మల్ గా pickles లో కారం ఎక్కువ వేస్తారు కాబట్టి స్పైసీగా తినే వాళ్ళకైతే మంచిగా సెట్ అయిపోద్ది. సో బట్ సాల్ట్ మాత్రం కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఇప్పుడు ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది టేస్ట్ చూద్దాము. Food on farm వాళ్ళది చికెన్ పీస్ అంటే కరెక్ట్ గా కుక్ అయింది. ఇప్పటి వరకు చికెన్ పికెల్లో అంటే ఈ ఇలా కుక్ అయ్యి ఎప్పుడు నేనైతే తినలేదు. అంటే నార్మల్ గా గట్టిగా ఉంటాయి కదా చికెన్ పికెల్స్ లో, కానీ వీళ్ళది మాత్రం అంటే ఎగ్జాక్ట్ గా ఎంత కుక్ అవ్వాలో అంతే కుక్ అయింది. అండ్ టేస్ట్ వైజ్ కూడా బాగుంది. కొంచెం ఏమంటారు సాల్ట్ అదంతా ఓన్లీ రైస్ గ్రేవీతో కలుపుకొని తింటే కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది. కానీ చికెన్ పీస్ కూడా అంత గట్టిగా లేదు కాబట్టి చికెన్ పీస్ తో తింటే చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది అనమాట. చూసారు కదా, నేనైతే 3 pickles taste చూసాను. అండ్ నాకైతే ఒక్కొక్క పికిల్ నుంచి ఒక్కొక్కలాగా అనిపించాయి. సో అవన్నీ మీతో చెప్తాను. సో ఫస్ట్ అయితే DP foods చూడడానికైతే నార్మల్ గా గ్రేవీ కర్రీ ఎలా ఉంటది సో అలా అనిపిస్తుంది అనమాట. బట్ నార్మల్ గా పికిల్ వేసుకొని తిని చూస్తే మాత్రం ఒక యూనిక్ ఫ్లేవర్ అనేది తెలిసింది DP foods వాళ్ళ దాంట్లో. సో టేస్ట్ మాత్రం సాల్ట్ కారం కానీ ఉప్పు కారం అవన్నీ ఎగ్జాక్ట్ గా సరిపోయాయి. రైస్ లో కలుపుకున్నా కూడా బాగా అనిపిస్తున్నాయి అనమాట. బట్ చూడడానికి మాత్రం నార్మల్ కర్రీ లాగా ఉంది. మనకు టేస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి సో టేస్ట్ వైజ్ అయితే నాకైతే బాగా నచ్చింది. అండ్ కమింగ్ టు మిన్ని ఇంటి రుచులు, చూడడానికి మాత్రం వెరీ కలర్ఫుల్ అన్నమాట, చాలా కలర్ఫుల్ గా ఉంది. అండ్ కారం అదంతా బాగుంది. స్పైసీ లెవెల్స్ ఎక్కువగా తినే వాళ్ళకైతే కరెక్ట్ గా సరిపోతుంది. బట్ సాల్ట్ మాత్రం కొంచెం తక్కువ ఉందన్నమాట. సో అదొకటి. అండ్ చికెన్ పీసెస్ కూడా చాలా హార్డ్ గా ఉన్నాయి. అంటే నములుతుంటే కూడా ఇక్కడ ఏదో పెయిన్ లాగా అలా అనిపించింది. సో గట్టిగా అనిపించింది. అదొకటి. నేను అనవసరంగా ఇప్పుడు హాఫ్ కేజీ Order చేశాను. అదొకటి. ఇంకొకటి ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది ఏంటి అని అంటే చికెన్ చాలా ఎగ్జాక్ట్ కరెక్ట్ గా కుక్ అయింది అనమాట. అండ్ టేస్ట్ వైజ్ కూడా బాగుంది. కొంచెం సాల్ట్ అది తక్కువ ఉంది అంతే. స్పైసీగా లేదు అలా అని అలా తక్కువగా ఉంది అని కాదు, నార్మల్ గా ఎలా ఉంటే అలా ఉందన్నమాట. బట్ చికెన్ పీస్ తో కలిపి తింటుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా అనిపిస్తుంది ఫుడ్ ఆన్ ఫామ్ వాళ్ళది. సో నా రివ్యూ అయితే ఇదన్నమాట. So this is my honest review. So ఈ మూడిట్లతో కంపేర్ చేస్తే చూడ్డానికి నార్మల్ గా ఏదో కర్రీలా ఉన్నా కూడా టేస్ట్ వైజ్ మాత్రం డిపి ఫుడ్స్ is better, అంటే డిపి ఫుడ్స్ is good అని చెప్తాను. సో ఫుడ్ ఆన్ ఫామ్ కూడా ఓకే ఓకేగా, అంటే పర్లేదు, బాగానే ఉంది. మిన్ని ఇంటి రుచులు మాత్రం కొంచెం ఓవర్ స్పైసీగా అనిపించింది, because మేము అంత ఎక్కువ స్పైసీగా తినం కాబట్టి. సో అదొక్కటి, స్పైసీగా తినే వాళ్ళకి మేబీ నచ్చొచ్చేమో. సో అదనమాట. అండ్ ఇప్పుడు నా రివ్యూ అయితే ఇలా ఉంది. సో నేను మా ఫ్యామిలీలో మా మమ్మీకి, తమ్ముడికి, నాన్నమ్మ అండ్ my husband, so వీళ్ళు నలుగురికి కూడా ఈ 3 pickles taste చూపిస్తాను. అండ్ వాళ్ళకైతే ఎక్కడ అసలు ఈ పేర్లు కూడా తెలియవు, అంటే మిన్ని ఇంటి రుచులు, DP foods, food on farm ఇవేం తెలియవు. సో జస్ట్ నార్మల్ గా మనం వాళ్ళకి టేస్ట్ చూపించి వాళ్ళ హానెస్ట్ రివ్యూస్ కూడా మనం తెలుసుకుందాము. సో
ఏంటి వాయిస్కి మాటలకి సింక్ అవ్వట్లేదు అని చూస్తున్నారా? యాక్చువల్లీ నేను ఒక పిచ్చి పని అయితే చేశాను అనమాట. నార్మల్గా మైక్ అయితే కనెక్ట్ చేశాను, బట్ సమ్హౌ అది డిస్కనెక్ట్ అయిపోయింది అనమాట. సో ఆ మాటలు ఏదైతే రాగా పెడదాం అనుకున్నానో సో అది మొత్తం మ్యూట్ అయిపోయింది మైక్ కనెక్ట్ అవ్వడం వల్ల. బట్ వాయిస్ అయితే రాలేదు. సో అందుకని నేనైతే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ యాక్చువల్లీ pickles విషయానికి వస్తే నేను ఒక్కసారి అంటే పికిల్ ట్రై చేయడం అని అంటే మా మమ్మీ చేతి పికిలే అనమాట. So first time and first తినడం అయితే మమ్మీ చేసినప్పుడే పికిల్ తినడం. ఆ తర్వాత తింటున్నాను ఏదైనా బయట పికిల్ అంటే ఈ 3 pickles నేను ట్రై చేశాను. సో నా రివ్యూ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఈ వీళ్ళు తినడం అయిన తర్వాత వాళ్ళ రివ్యూ కూడా వాళ్ళు ఇస్తారు. సో వాళ్ళకి ఏం నచ్చింది ఏంటి అని. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా?
సో చూసారు కదా, మొత్తానికి 3 pickles అయితే మొత్తం మేము అందరం టేస్ట్ చేసాం, భవిత్ తప్ప. సో ఫస్ట్ అయితే వీళ్ళని అడుగుదాము. సాయి, నీకేం నచ్చింది?
నాకు ఫుడ్ ఆన్ ఫామ్ నచ్చింది.
సో మా తమ్ముడికి అయితే ఫుడ్ ఆన్ ఫామ్ నచ్చిందంట. అంటే మీకు?
నాకైతే డిపి ఫుడ్స్ నచ్చింది, ఎందుకంటే మంచి టేస్ట్ అనిపించింది. అది ఫ్లేవర్గా ఉంది, కొన్ని
కొంచెం యూనిక్గా అనిపించింది ఫ్లేవర్.
డిపి కూడా బాగుంది.
దగ్గర బాగుంది.
ఓకే, సో మా హస్బెండ్కి డిపి ఫుడ్స్ నచ్చిందంట.
నెక్స్ట్
మమ్మీ నీకు?
నాకు బిన్ని.
మిన్ని.
మిన్ని. మిన్నియే.
మిన్ని, మా మమ్మీ కన్ఫ్యూజ్ అవుతున్నారు నేమ్. మిన్ని ఇంటి రుచులు నుంచి నచ్చిందంట. కారం లేదా?
కారం లేదు, మామూలుగా ఉంది.
సో చూసారా, నాకు కారం అనిపించింది, మా మమ్మీ ఎందుకంటే వాళ్ళు స్పైస్ ఎక్కువ తింటారు కాబట్టి మా మమ్మీకి మిన్ని ఇంటి రుచులు నచ్చిందంట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది అనమాట, ప్రిఫరెన్సెస్. సో అలా
బాగా.
బాగుంది చేస్తుంది.
కావాలని.
ఇంకా
మూడింటికి మూడు బాగున్నాయి. ఏదైనా చికెన్ అంటే ఎవరికైనా ఇష్టంగా ఉంటారు కాబట్టి బాగా తింటారు.
సో నాన్ వెజ్ పిక్కల్ అంటేనే ఒక ఎమోషన్ ఇలాంటి వాళ్ళకి.
అలాంటి వాళ్ళకి కూడా.
సో ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. Because అంటే ఒక్కొక్కరి టేస్ట్ ప్రిఫరెన్సెస్ బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి మీరు ఒకవేళ ఆర్డర్ ఆల్రెడీ పెట్టుకొని టేస్ట్ చూసుంటే మీకు ఏ పిక్కలు నచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఆల్సో ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.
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 బాయ్.